ఇట్లా నరదిష్టి అన్నీ పోవాలి. ఆగస్ట్ 4 ఆదివారము, అదేదో మా అమావాస్య, మంచి అమావాస్య. సో నేను మా ఇంటికి చాలామంది దిష్టి కళ్ళు పడ్డాయి, నరదిష్టి అన్నీ పోవాలనేసి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలనేసి గుమ్మడికాయ గుమ్మానికి ఒకటి కడతాను, మిగతా గుమ్మడికాయలు వచ్చేసి కొడతాను, ఓకేనా? అట్లా చేస్తాను, మంచిగా పూజ చేస్తాను. అందరి దిష్టి కళ్ళు అన్నీ పోవాలని. మీకు కూడా ఇంట్లో దిష్టి తీపించుకోవాలనుకుంటే గుమ్మడికాయతో దిష్టి తీపించుకొని పూజ మంచిగా ఏమంటారు అనుకుంటే చేపించుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీ ఇంటికి వచ్చి కూడా నేను దిష్టి తీస్తాను, ఓకేనా? ఇలా గుమ్మడికాయకి మంచిగా పసుపు పూసి తర్వాత పెద్ద పెద్ద బొట్లు పెట్టాలి. ఎందుకంటే దిష్టి కోసం పెడుతున్నాం కాబట్టి వికారంగా అకారంగా ఘోరంగా కనిపించేటట్టు ఉండాలి. సో మేము ఆయుర ఆరోగ్యంగా మంచిగా డబ్బులు సంపాదించుకొని ఎవరు ఏడుపు మా మీద లేకున్నా మనశ్శాంతిగా ప్రశాంతంగా బ్రతకాలనేసి నేను ఇలా అమావాస్య రోజు ఇంటికి గుమ్మడికాయ అనేది కట్టడం, దిష్టి తీయడం అనేది జరుగుతుంది. సో దాన్ని ఎవరు తప్పుగా తప్పుగా ఎవరు అనుకోకండి. మా ఆరోగ్యం కోసం, మా మంచి కోసం మేము చేసుకుంటున్నాం, ఓకేనా? మీరు కూడా చేసుకోవాలనుకుంటే మీ ఇంటికి చేసుకోండి, లేదా మా అలాంటి హిజ్రాలతో చేయించుకోవాలనుకుంటే మేము వచ్చి కూడా చేస్తాము. అమ్మ బరువు ఉంది, గుమ్మడికాయ ఎత్తలేకపోతున్నాను. ఇలా బూడిద గుమ్మడికాయనైతే మనం గుమ్మానికి వేలాడగట్టుకోవాలి. ఇలా ఏమంటారు, ఉట్టిలో పెట్టి. సో ఇలా గుమ్మడికాయ మనము ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి దీపారాధన చేసి తర్వాత గుమ్మానికి వేలగట్టాలి. డైరెక్ట్గా గుమ్మానికి అనేది వేలకట్టకూడదు. ఓం లక్ష్మీ నమోస్తుతే, శ్రీ లక్ష్మీ నమోస్తుతే, జయ జయ లక్ష్మీ నమోస్తుతే.
ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, ఎప్పుడైనా సరే మనం అమావాస్య రోజున ఇంట్లోకి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే మనకి చాలా సిరి సంపదలు కలుగుతాయి. అవేంటో తెలుసా? కల్లుప్పు. కల్లుప్పు ఒక ప్యాకెట్ తెచ్చుకోవాలి. అలాగే బెల్లం తెచ్చుకోవాలి. అలాగే చక్కెర తెచ్చుకోవాలి. తర్వాత పసుపు. ఈ 4 అమావాస్య రోజు ఖచ్చితంగా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మెయిన్లీ నిమ్మకాయలు. నిమ్మకాయలు అనేటివి మనం 2 నిమ్మకాయలను ఏం చేయాలంటే 2 ముక్కలుగా కోసి ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ అద్ది గుమ్మం దగ్గర పెట్టాలి. మిగతా 2 నిమ్మకాయలు ఉన్నాయి చూసారు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీటిని ఏం చేయాలంటే ఒకదానికి కుంకుమ పూసి ఇంకో దానికి కాటుక పూయాలి. కుంకుమ, కాటుక, నిమ్మకాయలు పచ్చగుంటాయి, పసుపు మూడుకి ఇట్లా కలిపిన తర్వాత కుంకుమ కాటుక పూసిన తర్వాత ఇల్లంతా తిప్పేసి మంచిగా తీసి చెత్తలో పడేసేయాలి. దిష్టి అనేది 100% పోతుంది. అలా చేసి చూపిస్తాను. మనం ఇలా అడ్డంగా కోసుకోవాలి. ఇలా అడ్డంగా కోసుకోవాలన్నమాట నిమ్మకాయలు. ఇగో ఇలా పసుపు అద్దుకోవాలి. ఒక నిమ్మకాయ 2 ముక్కలకి పసుపు అంటించుకోవాలి. ఇలా 2 ముక్కలకేమో కుంకుమ అంటించాలి. మంచిగా ఎక్కడ గ్యాప్ లేకుండా నిండుగా అంటించాలి. ఎందుకంటే మనం ఇవంతా దిష్టి కోసం పెట్టేటి కదా, కుంకుమ అనేది ఎక్కువ ఉంచాలి. ఇలా ఏ కష్టమైనా ఉన్న బ్రతకగలం కానీ మంది ఏడుపు నరదిష్టి ఉండకూడదండి. అది అసలు మంచిది కాదు ఎవరికైనా సరే. సో అలాంటి వాటి కోసం మనం అప్పుడప్పుడు కీడుపాడు పోవాలని, మంచి జరగాలన్నా, మన ఇంట్లో మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే అప్పుడప్పుడు అమావాస్య పూట కానీ, అలాగే ఏమంటారు ఆదివారం పూట కానీ ఇంటికి గుమ్మడికాయ కొట్టుకోవడం, నిమ్మకాయలు దిష్టి తీసుకోవడం చాలా మంచిది. మా ట్రాన్స్జెండర్స్తోనే కాదు, మీరు తీసుకోవచ్చు, మీ ఇంటికి మీరే తీసుకోవచ్చు మేము వీలు లేనప్పుడు. లేదా మా అమ్మని పిలిపించి తీపించుకుంటే ఇంకా చాలా చాలా మంచిది. మీకు, మీ కుటుంబ సభ్యులకి, పిల్ల పాపలకి అందరికీ కూడా మంచిది అనమాట.
ఎంత దిష్టి ఉంటే పోతుంది గుమ్మడికాయ.
కుళ్ళిపోయింది కదా.
పండిపోయింది.